హాయ్ అండి, ఇది డే 2 వీడియో. డే 1 గోవా టూర్ వీడియో పెట్టిన, చూడని వాళ్ళు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. గోవా నుండి కొల్లాపూర్ వచ్చినాం అనమాట. కొల్లాపూర్ అమ్మవారి దర్శనం చేసుకొని, అక్కడ వీడియో తీయనీయలేదు. దర్శనం చేసుకొని కొంచెం షాపింగ్ చేసుకొని మళ్ళా గానగపూర్ వచ్చినాము. నైట్ 4కి వచ్చినాం అనమాట. గానగపూర్ వచ్చి రూమ్ తీసుకొని అక్కడ స్నానాలు చేసుకొని ఇక్కడ నదికి వెళ్ళినాం అనమాట. నదిలకు కంపల్సరీ దిగాలండి. నదికి వెళ్ళి ఆడ ఒత్తులు ఇస్తారు, 365 ఒత్తులు, కొబ్బరికాయ, ఒక బుట్టి ఇస్తారు, పసుపు కుంకుమ అగరబత్తులు ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఇక బొట్లు గిట్లా పెట్టుకొని నదులకు దిగాలి. స్నానం చేసుకొని వెళ్ళినామన్నమాట. కాకపోతే అక్కడ స్నానాలు చేయాలట, కంపల్సరీ నదిలో మునగాలట. ఇక మా పిల్లలకు బాగా కొంచెం గోవాలో ఎంజాయ్ చేసిర్రు కదా, పిల్లలకు జ్వరాలు సర్దులు అయినాయి అనమాట. అందుకే మేము రూమ్లలో స్నానం చేసి నదిలోకి దిగి కొంచెం కొంచెం నెత్తుల మీద నీళ్ళు చల్లుకొని దీపం ముట్టించి దీపం వదిలినాం అనమాట. మా ఇద్దరు వాళ్ళు, మా మరిది మా ఆయన అనమాట, వాళ్ళిద్దరు. మేమందరం ఒకసారి ఇక ముట్టుకొని దండం పెట్టుకొని దీపం వదులుతుండ్రు. దీపం వదలాలి, కొబ్బరికాయ కూడా అందులో వదిలిపెట్టాలి, పసుపు కుంకుమ అవన్నీ వేసి ఇస్తారు దాని మీద వాళ్ళే, పువ్వులు అగరబత్తులు అన్నీ. వదిలిన తర్వాత ఇంకా పైకి వచ్చేసినాము. పైకి వచ్చి ఆడ చెట్టు ఉంటుంది అనమాట, రాగి చెట్టు అనుకుంటాను అది. రాగి చెట్టు చుట్టూ చాలా సంవత్సరాల చెట్టు అట అది. చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి. చెట్టు చుట్టూ చేసి 2 దారాలు ఇస్తారు వాళ్ళు. దారాలు తీసుకొని ఒక దారము చెట్టుకు ముడేయాలన్నమాట. 3 ముళ్ళు వేయాలి దారము. ఒక దారం ఏమో మనం తెచ్చుకోవాలి, కంకణాల దారాలు అనమాట అవి. దారం మనం తీసుకొని అందరి చేతులకు కట్టుకోవాలి దారము. అవి 2 ఇస్తారు కదా, ఒకటి అడగట్టి ఒక దారం తీసుకోవాలి. అందరం ప్రదక్షిణలు చేస్తారు అనమాట మా వాళ్ళందరూ. ఇక్కడ శివలింగం ఉందనమాట, ఆడ దండం పెట్టుకొని మళ్ళీ పక్కకు ఒక ఇట్లా ఇంకో దేవుడు ఉంటాడు అక్కడ. అక్కడ అందరు కూర్చొని దత్తపారాయణ చేస్తారనమాట. మనం సత్యనారాయణ స్వాముల వ్రతం ఎట్లా చేస్తామో పీఠం పెట్టుకొని అట్లా చేస్తారు వాళ్ళు. దీపం పెట్టి అక్కడ అందరు పారాయణ చేస్తారు. ఇక్కడ కూడా ఒక టెంపుల్ ఉంటుంది అనమాట. ఇక్కడ చెట్టు ఉంది, అదేం చెట్టు ఏమో ఇది కూడా చూడలేదు మేము. పైనకుంది. ఆడ కూడా 3 చుట్లు తిరిగి లోపల పోయి దండం పెట్టుకొని ఇంకా మెయిన్ టెంపుల్కి వచ్చినాం అనమాట. గానగాపూర్లోనే గానగాపూర్ దత్తాత్రేయ స్వామి అండి దేవుడు. అక్కడ భజనలు చేస్తుంటే కొంతమంది డ్యాన్సులు చేస్తుండ్రు. అవన్నీ కొంచెం క్లిప్పు తీసిన నేను వీడియో. తర్వాత కొంచెం హెల్త్ బాగాలేని వాళ్ళు కూడా చాలామంది వస్తారండి, మంచిగా అయిపోతారనమాట వాళ్ళు అక్కడి నుంచి. అందరు మస్తు అంటే మస్తు చాలా చాలా మంది ఉన్నారనమాట. ఆ రోజు ముక్కోటి ఏకాదశి అనమాట. ఇక ఇంటికి వచ్చేసినాం దర్శనం చేసుకొని. తెల్లారనమాట ఈ వీడియో. ఇది మా అమ్మాయిది, చిన్న అమ్మాయి క్లాసికల్ డాన్స్ ప్రోగ్రామ్ ఉందండి గచ్చిబౌలి స్టేడియంలో, గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్ అనమాట. అయితే పొద్దున 7 o'clock మళ్ళీ వెళ్ళినాం. నైట్ 9 గంటలకు వచ్చినాం, పొద్దున 7 o'clock వెళ్ళిపోయినాం మళ్ళీ. రేటప్పటికి గచ్చిబౌలి స్టేడియంలో ప్రోగ్రామ్ అనమాట.
ఇక పోయి అందరూ ఇక టిఫిన్లు అక్కడే టిఫిన్లు చేసినాం అనమాట, లేట్ అవుతుంది అనేసి. ఇక వీళ్ళు మా ఇంటి పక్కకే ఉంటారు. వాళ్ళు వీడియో తీస్తుంటే నవ్వుతుండ్రు వాళ్ళు. కొంతమంది జడలు వేసుకుంటుండ్రు, కొంతమంది మేకప్. ఈమె మా వైష్ణవి, ఈమెనే మా అమ్మాయి. ఆ అమ్మాయి కూడా రాణి అనమాట ఈ అమ్మాయి పేరు. మా ఇంటి పక్కకు ఉంటుంది, ఆమెనే జడేస్తుంది. కొంతమంది ఏమో మేకప్ వేసుకుంటారు. మేకప్ వేసేటోళ్ళని పిలిపించిండ్రు అనమాట. ఒకరికి 300 మేకప్ వేసినందుకే మేకప్ వేసుకుంటారు. ఇక్కడ కొంచెం స్టేజ్ వీడియో తీసిన నేను నటరాజ స్వామిని. అందరు రెడీ అయ్యిండ్రు పిల్లలు. పొద్దున 8 ఓ క్లాక్ పోతే సాయంత్రం 5 అయింది. ఇంకా మేకప్ వేసుకొని బరువు అవుతుంది అనేసి పిల్లలు మొత్తుకుంటారు, తింటుర్రు, కొంతమంది ఫోటోలు దిగుతుండ్రు. మా పిల్లలు అనమాట వీళ్ళు. చాలా చాలా బాగా చేసిరండి. 7,000 మంది అనమాట డ్యాన్స్ చేసేది, 7,000 మెంబర్స్. స్టేడియం మొత్తం చాలా చాలా బాగా అనిపించింది. అందరినీ చూస్తే అమ్మవాళ్ళని చూసినట్టు అనిపించింది. చూడండి ఒకసారి డ్యాన్స్ ఎంత బాగుందో చూడండి మీరు. కొంచెం వీడియో పెడుతున్నా నేను. చాలా లేట్ అయిందండి, పిల్లలు కొంచెం గావర్ గావర్ చేసిండ్రు. కానీ అన్నీ వచ్చినాయి అక్కడికి. కానీ ఈ మేకప్ తోటి జుట్లు అవన్నీ బరువు అవుతున్నాయి అని మొత్తుకున్నారు. ఒక పిల్లలైతే కొంతమంది అయితే చిన్న చిన్న పిల్లలు వచ్చిండ్రు అనమాట. వాళ్ళు కూడా పొద్దు నుంచి మేకప్ వేసుకొని ఉన్నారు పిల్లలు. చాలా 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 బాగా చేసిర్రండి. కొంచెం మా అమ్మాయి అయితే అలసిపోయినట్టుగా ఉంది. 5 డేస్ గోవా అటు ఇటు పోయి వచ్చినాం కదా, మళ్ళీ తెల్లారి ఇక్కడికి పోవాలంటే కొంచెం పాపం ఆమెకు పిల్లకు హెల్త్ బాగాలేదు, జ్వరం వచ్చింది. అయినా కానీ చేస్తా అనేసి అన్నది. తీసుకొని పోయినాం అనమాట పొద్దున పొద్దున్నే. ఇంకా మేము ఎంత బాగా చేస్తారు కదా. ఇక్కడ వైట్ డ్రెస్ వేసుకున్నాము కనిపిస్తుంది కదా, మా అమ్మాయి అనమాట ఆమె. ఈ ఎల్లో కలరు అందరు ఇక ఎవరిష్టం వాళ్ళు డ్రెస్ కలర్స్ అయితే. చాలా బాగా వేసిర్రండి డ్యాన్సులు అయితే, పిల్లలు మస్తు వేసిర్రు. ఇక్కడ చూడండి, 5 ఇయర్స్ అమ్మాయి పొద్దు నుంచి మేకప్ వేసుకొని డాన్స్ అయిపోయిన తర్వాత ఇగో చక్రాలు అవి కొనుక్కొని అక్కడ తిరుగుతూ ఉంటారు అనమాట. ఎంత బాగా అనిపించింది. ఈయన ఈ బ్లాక్ డ్రెస్ ఆయన మా అమ్మాయి వాళ్ళ సార్ అనమాట. అందరు ఒకసారి గ్రూప్ ఫోటో దిగుదామనేసి నిలబడ్డారు, ఫ్యామిలీ అందరు నిలబడ్డారు అనమాట. అయితే ఫోటో తీస్తున్నా, నేనే తీసిన ఫోటో. ఓకే అండి, చాలా బాగుంది కదా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో.